జరిగించుకుందాం. ప్రభువా, నా పెదవులను
బయలు పరచును.
ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము.
ఓ ప్రభువా, నా సహాయము నాకు త్వరగా రమ్ము.
తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును
ఆదియందు ఇప్పుడెల్లప్పుడు యుగ యుగముల మహిమ కలుగుగాక. ఆమేన్. ఆమేన్.
రండి, యెహోవాకు నమస్కారము చేయుదము.
మనలను ఆయనే.
రండి
యుదము
రక్షణ దుర్గము మన ప్రభువే.
రండి కృతజ్ఞత స్తోత్రముతో
రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. మన ప్రభువే మహా దేవుండు, ఘన మహాత్మ్యము గల
రాజు.
భూమ్యాగాధపు లోయలో సముద్రము సృష్టించిన ఆయన.
హస్తమే భువి
చేసే
పాలితులా ప్రభు సన్నిధి
ముందర మ్రొక్కెదము.
మాటలు
గైకొనినా నయ్యని మనకెంతో
తండ్రి కుమార దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఎప్పుడు ఎల్లప్పుడూ నైనట్లు యుగముల నౌనుగక. కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమ. ఆమేన్. రండి, యెహోవాకు నమస్కారము చేయుదము.
వాడు ఆయనే.
అదే రీతిగా నిలబడి ఉండగా ఉత్తర ప్రత్యుత్తర ధ్యాన కీర్తనను చదువుకుందాం. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివి వినిపించవలసింది మనం చేస్తూ ఉన్నా. 39వ దావీదు కీర్తన మొదటి నుండి 5 చరణాలు ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివి సహాయం చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నా.
పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము 39వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు ప్రత్యుత్తరముగా చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి 39వ సంకీర్తన మొదటి వచనం ప్రారంభం. ఉండునట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనుల ఎదుట నన్నెప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందు ననుకొంటిని.
నేను ఏమీయో మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గురించి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను.
నా గుండె నాలో నుండుచుండెను, మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పెట్టును. అప్పుడు నేను ఈ మాట నా రోర పలికితిని.
యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత స్థిరుడైనా ప్రతి తగము లాందు నో గాక.
ఎంత స్థిరమునైనను
దినము కొరకు ఏర్పాటు చేయబోయే 1వ అధ్యాయము 18వ వచన భాగం మొదలుకొని 22 వరకు ఎవరైనా చదివి వినిపించవలసి మనవి చేస్తే అధ్యాయము 18 మొదలుకొని 22 వరకు.
మత్తయి సువార్త 22 వచనాలు. ఉదయమున పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీయూ కనబడలేదు. ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు సందేహపడకుండిన మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పాడవేయు వేతో చెప్పెను. ఇంతటితో.
దయచేసి కూర్చుందామండి. సార్వత్రిక సంఘము ఈ వారమునకు ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకుని వచ్చింది. ఆయన మరలా ఆ గ్రామంలోనికి వెళ్ళి ఆ తెల్లారి దినాటువంటి ఒక అంజూరపు చెట్టును ఆయన చూస్తూ ఉన్నాడు. కనిపించలేదు, విషయంగా కనపడుతూ ఉంటుంది. ఈ అంజూరపు చెట్టు ఫలించినటువంటి ఇశ్రాయేలీ క్రీస్తు ప్రభుని జయోత్సాహంతో తీసుకుని వెళ్ళి యేసు ప్రభువు ఈ వారి కొరకు కూడా ప్రార్థించినటువంటి వ్యక్తిగా క్రీస్తు జీవితాన్ని మనము చూడవచ్చు. అయితే ఎందుకని అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి అది ఆ కాలము కాదని తెలిసి.
ఆ చెట్టు యొక్క స్థితిని, చెట్టు తన కాయలను ఆకులతో కప్పుకుని ఉంటుంది, తన కాయలను తన ఆకుల మధ్యలో దాచిపెట్టుకుని ఉంటుంది ప్రియులారా. అయితే ఇది పచ్చగా ఉంది కదా, దీని వద్ద కాయలు ఉండుంటాయి అని చెప్పేసి ప్రభు అది ఎలా ఉన్నదయ్యా అంటే అందరినీ కూడా తన వైపు ఆకర్షించేదిగా ఉన్నది. తనలో ఫలాలున్నాయి అనేటువంటి ఒక ఆలోచన కలిగి, దానిలో ఫలాలున్నాయి అనేటువంటి ఒక ఆలోచన నేపథ్యంలో ఇతరులందరినీ, దారిని పోయేవారందరినీ కూడా ఆ ఫలాలు లేని అంజూరపు చెట్టును చూసి ప్రభు అంటున్నాడు, ఆకలిగా ఉన్నప్పుడు ఆయనకు ఫలం ఇవ్వలేకపోయింది అంజూరపు చెట్టు, కానీ ఆ చెట్టు మాత్రం పచ్చగా ఉండి అందరిని ఆకర్షిస్తూ ఉన్నది. అంటే అటువంటి జీవితం మనము ఫలించి అయితే చేస్తే ఈ అంజూరపు చెట్టుని కనుక మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మనం కూడా అంజూరపు చెట్టును కనుక చూస్తే పచ్చికాయలు ఉంటాయి, పండుగ పక్వానికి వచ్చిన కాయలు చాలా తక్కువ రేట్లు దొరుకుతాయి. దాన్ని ఎండబెట్టి డ్రై ఫ్రూట్ అని చెప్పి అమ్మండి, ఏమండి వాటి కాస్ట్ వచ్చే లక్షణాలు కూడా లేదా దానివల్ల కలిగే మేలులు ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. అందుకనే ఈ అంజూరపు చెట్టు కాయి పై తొక్కతో సహా కూడా తినేయవచ్చు. ద్వితీయోపదేశకాండ గ్రంథము 8వ అధ్యాయం 8వ వచనంలో అంటా ఉన్నాడు కదా. ద్వితీయోపదేశకాండ గ్రంథము ఎవలు ద్రాక్ష చెట్లు దేశాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. అది ఎలాంటి దేశం అయ్యా అంటే అవి గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు నీవు తేనెయు గల దేశము, కరువు అనకొనకుండా దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు. అంటే ప్రాంత ప్రజలకు ఐశ్వర్య. అయితే ఇస్రాయేలీలు ఈ చెట్టు కింద కూర్చుని ఏం చేస్తారు తెలుసా? ఇస్రాయేలీలు ఈ చెట్టు కింద కూర్చుని ఏం చేస్తారు తెలుసా? మనమైతే ఒక అంజూరపు చెట్టు కనపడింది అనుకోండి, ఒక అంజూరపు చెట్టు దాకా ఒక చెట్టు కనపడింది అనుకోండి, ఏం చేస్తాం? చక్కగా దాని కింద కుర్చీ వేసుకుని సేద తీరుతాం. ఇంకొంచెం అడ్వాన్స్ అయితే దాని కింద మంచం వేసేసి నిద్రపోతాం. పిల్లలైతే ఉయ్యాల కట్టుకుని దాని చుట్టూ ఊగుతూ ఉంటారు. అయితే ఇస్రాయేలీలు అంజూరపు చెట్టు కింద ఏమి చేసేవారయ్యా అంటే దేవుని యొక్క అంజూరపు చెట్టు కింద కూర్చుని సంతోషిస్తూ ధ్యానించేటువంటి అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. ఉన్నది ఒకే కొమ్మకి అని మనం జ్ఞాపకం, నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక అని చెప్పిన యెడల అలాగ జరిగిన మీతో.
వారి యొక్క విశ్వాసం అనేటువంటిది క్రీస్తులో ఫలించాలి. నీ విశ్వాసం అనేటువంటిది ఆధ్యాత్మికంగా ఫలించాలి. అలా నా దగ్గరకు వచ్చి నీలో నాలో ఫలమేమన్నా ఉన్నదేమో అని చూసాడను ఫలించేటువంటి వారుగా ఉంటావు నా ప్రియమైనటువంటి వాళ్ళ గమనించండి. అయితే ఏర్పడింది ఫలించని ప్రతి కొమ్మను ప్రతి కనుక అగ్నిలోనికి వెళ్ళక మునుపే నీవు నేను ఫలించేవారిగా ఉండాలి. ఆయన కొరకు ఫలాలను ఇచ్చేటువంటి వారిగా ఉండాలి. ఏ ఫలాలు అవి అమ్మా? ఆత్మ ఫలాలేనా? ఎన్ని చెప్పండి. అసలు ఫస్ట్ చెప్పావా? ప్రేమేనా ఉందా అస్సలు? ఏమండి ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ఆత్మఫలాలని మనలో ఉన్నాయో చూసుకోండి. ఈ సిలువ శ్రమల ధ్యానాల్లోనైనా నీ సిలువను చూసి వారిలో ఆత్మఫలాలను కలిగే వారిగా ఉంటారేమని ప్రాధేయపడతా ఉన్నాడు. మరి తారీఖు 4వ నెల 24వ సంవత్సరం శుక్రవారపు ఉదయాన్న మరి మనకు కనుక వారి కొరకు కూడా ఇంట్లోకి ప్రారంభించబడుతుంది. అయితే సాయంత్రము ఎండగా ఉంటుంది కనుక మరి ఈ 3 రోజులు సోమ, మంగళ, బుధవారాలు ఆరాధనలు మనకు బయట జరుగుతాయి. కనుక ఈ విషయాన్ని గమనించండి. ముందుగా వచ్చి కొంచెం పరిచర్య చేయండి. ఎవరి కుర్చీలు వాళ్ళు తీసుకెళ్ళే పని కనుక 7 గంటలకు ఆరాధన బయట జరుగుతుంది. గురువారము దేవాలయంలోనికి వచ్చి ఉదయకాలము, గురువారము ఉదయకాలం మాత్రమే వాక్య సందేశం అందించబడుతుంది. పరిశుద్ధ గురువారము ఉదయకాలం మాత్రమే వాక్య సందేశం ఉంటుంది. పరిశుద్ధ గురువారము సాయంకాలపు దినాన ప్రభు శిష్యుల పాదాలను ఏ రీతిగా అయితే కడిగి, అయ్యా మీరు లోకల్ అడగటము, రెండవది ప్రభురాత్రి భోజన సంస్కారం ఉంటుంది కనుక ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుని ఇస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రభువా, నీవు వచ్చి చూచినప్పుడు నీ కొరకు ఎటువంటి ఫలాలు అందించలేక రోజునైనా మా సంఘంలోనైనా ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో కూడుకొని నేను ప్రార్థిస్తూ ఉండగా బిడ్డలు మేమందరము కూడా పరిశుద్ధ సోమవారపు దినాన కూడుకొని నేను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించు ప్రభువా. ప్రభువా, మేము పని పాటలకు వెళ్తూ ఉండగా ప్రయాణాల్లోనూ పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ అంతేకాదృష్టిని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవు నావుతాను. అందరికీ వందనాలండి.